హాయ్ అండి, welcome back to my channel. గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. మొత్తానికి మనోజు రోహిణి కలిపి ఒక ఫర్నిచర్ది షాప్ అయితే తీసుకున్నారు కదా. ఆ షాపులో ఫస్ట్ రోజే ఈ మనోజ్ చేసే ఆగడాలు ఆగడాలు కాదనమాట. ఆ షాప్ ఇచ్చేసిన ఆయన షాపులో పాపం ఏజ్ బారోళ్ళు ఉంటారనమాట పని చేయటానికి. ఏదైనా అంటారు కదా, పని గురించి తెలిసిన వాళ్ళు ఉంటే మనకి చాలా హెల్ప్ అవుతుందని. కాకపోతే ఈ మనోజ్ మటుకు ఏజ్ అయిపోయింది మీకు, మీరు కుర్చీలు ఈ బల్లలు కూడా పక్కకు నెట్టలేకపోతున్నారు, కాబట్టి నేను మిమ్మల్ని పనిలో నుంచి తీసేస్తాను అని చెప్పేసి మనోజ్ అంటాడనమాట. అప్పుడే అక్కడ ఉన్న వాళ్ళు అంటూ ఉంటారు, ఏంటి బాబు ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఈ షాప్లో పనిచేస్తున్నాము, ఇంకా మా ఓనర్ గారు ఎప్పుడు ఈ మాట అనలేదు, మీరేంటి ఇవాళే షాపులోకి వచ్చారు అప్పుడే ఈ మాట అంటున్నారు అనగానే, మీ ఓనర్ ముసలోడు కాబట్టి మేము ఇలాంటి ముసలోళ్ళని పనికి పెట్టుకున్నాడు, నేను యంగ్ ఓనర్ని కాబట్టి నేను యంగ్ వాళ్ళని పనిలో పెట్టుకుంటాను, మిమ్మల్ని ఇప్పుడు తీసి పడేస్తున్నాను అని చెప్పేసి ఇంకా మనోజ్ అంటాడనమాట. అప్పుడే రోహిణి ఉంటుంది కదా, రోహిణిని చూసి ఆ పని వాళ్ళు అంటూ ఉంటారు, అమ్మ మీరైనా చెప్పొచ్చు కదా సార్కి అనేసి అనగానే ఆ రోహిణి ఏమో, ఏంటి మనోజ్ ఇప్పుడే తీసేస్తే ఎలాగా, ఒక నెల ఆగి తీయచ్చు కదా అనేసి అనేలోపు పాపం ఆ షాపులో పనిచేసే వాళ్ళకి కోపం వస్తుంది. అదేంటమ్మా ఇంకా నెల తర్వాత అయినా మమ్మల్ని తీసేస్తారు కదా, అదేదో ఇప్పుడే మేము వెళ్ళిపోతాము, కాకపోతే ముగ్గురు ఫ్యామిలీలను మీరు రోడ్డు మీదకి అకాలంగా ఆ చెప్పా చేయకుండా తీసి పడేశారు అంటే మూడు ఫ్యామిలీలను రోడ్డు మీదకి లాగినట్టే ఈ ఉసురు మీకు తప్పకుండా తగులుతుంది. ఎవడైనా సరే కొంచెం అనుభవం ఉన్నవాడిని అసలు వదులుకోడు, జాగ్రత్తగా చూసుకొని ఇంకా షాపులో ఉంచుకుంటారు, మీరేంటమ్మా ఇలా పనిలో నుంచి తీసేస్తున్నారు అని చెప్పేసి ఆ పని చేసేవాళ్ళు కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు అనమాట. ఇంకా వెంటనే మనోజ్ కొత్తగా జాయిన్ చేయించుకుంటారు, ఇద్దరు ఆడవాళ్ళని ఇద్దరు మగవాళ్ళని జాయిన్ చేయించుకొని పనిలో పెట్టుకుంటాడు. ఇంకా అలా జరుగుతూ ఉంటుంది. ఈ షాపులో తీసేశాడు కదా ఈ మనోజు, వాళ్ళు వెళ్తూ వెళ్తూ అనుకుంటూ ఉంటారు, ఒరే అక్కడ సార్ మీద ఏదో కోప్పడ్డాం కానీ ఇప్పుడు మనకి ఎక్కడ పని ఉంటుందిరా అనేసి ఒక అతను అంటే, ఇంకొక అతను అంటూ ఉంటాడు, వాడు షాపుకే ఓనర్రా, మనకు 100 షాపులు ఉంటాయి, ఏ షాపులైనా మనకు పని దొరుకుతుంది, పద వెతుక్కుందాం అని చెప్పేసి వాళ్ళు పని కోసం అని చెప్పేసి వెళ్తారన్నమాట. ఇది ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా ఆ రోజు సాయంత్రానికి ఇంటికి వస్తారు మనోజు రోహిణి. ఇంకా వాళ్ళ అమ్మ మామూలు బిల్డప్ ఇది కదా ఈ మనోజ్ వాళ్ళ అమ్మ, బాలు అన్న తర్వాత మీనా అన్న అస్సలు పడదు, కానీ ఇంకా రోహిణి అన్న సరే మనోజ్ అన్న పంచప్రాణాలు కదా ఆవిడికి. వాళ్ళిద్దరూ షాపు నుంచి వచ్చేలోపు రామకండి ఇంట్లోపలికి రామాకండి బయటే ఉండండి అనేసి హడావిడి చేస్తూ ఉంటే అప్పుడే రోహిణి అంటూ ఉంటుంది, ఏంటిది అత్తయ్య గారు ఎందుకు మమ్మల్ని లోపలికి రానియట్లేదు అనగానే, మీరు పెద్ద షాప్లో వర్క్ చేసి వస్తున్నారు కదా ఓనర్స్ లాగా, ఎంత దిష్టి తగిలిందో ఏమో, మీకు దిష్టి తీస్తాను అనేసి గుమ్మం దగ్గరే దిష్టి తీసి అటు దిష్టి ఇటు దిష్టి అని అంటూ ఉంటే ఈలోపే శృతి రవి వస్తారనమాట. వచ్చి ఏం జరుగుతుంది అక్కడ అనగానే, అమ్మగారు దిష్టి తీస్తున్నారు అని చెప్పేసి అనగానే ఎన్ని లక్షలు సంపాదించాడు, ఒక్కరోజు షాపులో ఉన్నందుకే ఇంత దిష్టి తగిలిందా మనోజ్కి అని చెప్పేసి శృతి కొంచెం ఆట పట్టిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే మనోజ్ వాళ్ళ భార్య రోహిణి అంటూ ఉంటుంది కదా, ఒక్కరోజే మేము షాపుకు వెళ్ళొచ్చింది, అందరూ ఎందుకు గుమ్మం దగ్గర నిలబెట్టి ఇలా అంటున్నారు, చెప్పాను కదా మనోజు నువ్వేదో పెద్ద అలసిపోయిన వాళ్ళలాగా అప్పుడే నిద్ర వస్తుంది, నేను వెళ్ళగానే నిద్రపోతాను అంటున్నావు, లోపలికి వెళ్తే అంటాను మాట్లాడిన అంటారని చెప్పానా అనేసి ఇంకా మనోజ్ తోటి రోహిణి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే బాలు వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది, అమ్మ రోహిణి మనోజ్ మీరిద్దరూ వాళ్ళ మాటలు ఏమి పట్టించుకోమాకండి, మీరు పెద్ద షాప్కి ఓనర్స్, నలుగురితో మాట్లాడితే అలసిపోతారు, అది నిజమే కదా, కాబట్టి నువ్వు బాగా అలసటగా ఉందా నాన్న, వెళ్ళి పడుకుందులే రా నాన్న లోపలికి అని చెప్పేసి దిష్టి తీసి నీళ్లు మీనా చేతికి ఇస్తుందన్నమాట. బాలు వాళ్ళ భార్య ఉంది కదా మీనా, మీనా చేతికి ఇస్తే అప్పుడే బాలు అంటూ ఉంటాడు, ఎందుకే తల్లి వాళ్ళకి దిష్టి తీసి ఆ దిష్టి నీళ్ళు నా భార్య చేతికి ఇస్తావు, ఏదో ఒకటి అంటుకోవటానికి నా భార్యకి దిష్టి తీసిన దాన్ని నువ్వే తీసుకుపోయి బయట పోసుకోరాదా, నా భార్య చేతికి ఎందుకు ఇస్తున్నావు అని చెప్పేసి బాలు వాళ్ళ అమ్మతోటి అంటూ ఉంటాడనమాట. ఇంకా సరే ఇలా జరుగుతుంది, మీనాయ దిష్టి తీసి నీళ్ళు తీసుకెళ్ళి పడేసి వస్తుంది. ఇంకా ఈలోపే మనోజు రోహిణి ఇద్దరు ఇంటి లోపలికి వస్తారు. ఇంకా వాళ్ళ నాన్న అన్నీ అడుగుతూ ఉంటాడనమాట, ఏంట్రా ఎలా ఉంది వ్యాపారం అది ఇది అంటూ ఉంటే, నాన్న నేను బాగా అలసిపోయా, ఇప్పుడు వెళ్ళి నేను నిద్రపోవాలి అని చెప్పేసి గబగబా గబగబా వెళ్ళిపోయి బాలు బెడ్రూమ్లో పడుకుంటాడనమాట. ఎందుకంటే బాలు వాళ్ళ నానమ్మ వచ్చింది కదా మన బాలు వాళ్ళ మొదటి పెళ్లి రోజు అని చెప్పేసి అప్పుడు చెప్తూ ఉంటుంది, ఏంటి బాలుకి మీనాకి బెడ్రూమ్ లేదా, కాబట్టి మీరు ఏం చేస్తారంటే అదిగో మనోజు రోహిణి మీరు ఒక వారం రోజులు బెడ్రూమ్లో పడుకోండి, ఇంకొక వారం రోజులు వాళ్ళు పడుకుంటారు అని చెప్పేసి అలా పెట్టి వెళ్తుందన్నమాట. అంటే ఇప్పుడు బాలు మీనా వాళ్ళు పడుకోవాల్సిన బెడ్రూమ్ అది. ఇప్పుడు ఏం చేస్తాడు మనోజ్, నేను అలసిపోయాను అది ఇది అని చెప్పేసి గబగబా గబగబా లోపలికి వెళ్ళి పడుకుండిపోతాడనమాట. ఇంకా ఎంతసేపటికి రోహిణి చెప్తూనే ఉంటుంది, మనం కాదు ఇక్కడ వాళ్ళ బెడ్రూమ్లో పడుకోవాల్సింది, ఇప్పుడు బాలు మీనా వాళ్ళది కాబట్టి ఆ బాలు అస్సలు ఊరుకోడు, కాంప్రమైజ్ అయ్యే రకమే కాదు, కాబట్టి పదండి మన ప్లేస్లో మనం వెళ్దామంటే లేదు లేదు నేను బాగా అలసిపోయాను అని చెప్పేసి ఆయన పడుకుండిపోతాడనమాట ఈ మనోజ్. ఇంకా పడుకుండేపాటికి ఇంకా బాలు కూడా నాకు నిద్ర వస్తుంది అని చెప్పేసి వస్తాడా, వచ్చేసి నాకు నిద్ర వస్తుందని అమ్మ అంతా మంచం మీద మనోజ్ పడుకొని ఉంటాడు కదా, బాలుకు కూడా నిద్ర వస్తుందని లోపలికి రాగానే మనోజ్ ఉంటాడనమాట. ఒరేయ్ లక్షలు మింగినోడా, ఇది నా బెడ్డురా, లే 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 అనేసి ఎంత లేపుతున్నా సరే మనోజ్ లేకడన్నమాట. ఇంకా వెంటనే కిందకు వచ్చి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తాడు, చూడు నీ పుత్రరత్నం ఈరోజు ఈ వారమంతా కూడా నాది కదా ఆ ప్లేసు, మరి వాడు పడుకొని ఉన్నాడు, వాడిని లేపమంటారా, లేపుతారా మీరు, లేదంటే లాక్కొచ్చి రోడ్డు మీద పడేయమంటారా అని చెప్పేసి బాలు ఏదైనా అనుకుంటే ఒకరిని ఊరకనే అనడు, ఎవరన్నా అంటే అసలు ఊరుకోడు కదా. ఇంకా వెళ్ళి వాళ్ళ అమ్మతోటి అనగానే ఇంకా వాళ్ళ అమ్మ నాన్న కూడా పైకి వస్తారనమాట. బాలుతో పాటే వచ్చి మనోజ్ని వాళ్ళు పైకి వచ్చేలోపు ఈ రోహిణి ఏం చేస్తుంది, ఆ బెడ్రూమ్ డోర్ వేసేసుకుంటుంది.
ఇంకా అందరూ డోర్ దగ్గర నిలబడి డోర్ కొడుతూ ఉన్నా సరే వాళ్ళు ఏదో నిద్రపోతున్నట్టుగా యాక్షన్ చేసి అసలు డోర్ తీరనమాట. అప్పుడే బాలు అంటూ ఉంటాడు, వాళ్ళు చూడు లోపలికి వెళ్ళి పడుకున్నారు కావాలి అని చెప్పేసి. ఇంకా ఆవిడేమో ఆ బ్యూటీ పార్లర్ ఆమెమో గడి పెట్టేసుకుంది, ఇప్పుడు నేను ఆ తలుపైన పగల కొడతాను అది ఇది అని చెప్పేసి గందరగోళం చేస్తూ ఉంటాడు బాలు. ఇంకా అప్పుడే బాలు వాళ్ళ అమ్మ మీనాని చూసి, ఏ నువ్వు కూడా ఆ రూమ్లోనే పడుకోవాలనుకుంటున్నావా, నీ మొగుడు నోరు వేసుకుని అంతంతలా ఎగిరెగిరి పడుతూ ఉంటే వాడిని కాసేపన్నా ఆపలేకపోతున్నావా అనేసి మీనా మీదకి ఎగురుతుంది. అప్పుడు మీనా అంటూ ఉంటుంది, నేనేం చేశాను, ఆ బాలుకి ఒకవేళ మీకు కళ్ళు పోయాయా నోరు పోయిందా, నేను ఆ బాలుకి చెప్తున్నా సరే అసలు వినిపించుకోవట్లేదు కదా, మీరు చూస్తున్నారు కదా, మీకు ధైర్యం ఉంటే మీ ఆ కొడుకుని మీరే ఆపుకోండి, నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి మీనా బాధపడిపోతూ పక్కకు వస్తుంది అనమాట. ఇంకా బాలు ఆ తలుపులు దమా దమా బాదుతూ ఉంటే అప్పుడే ఈ రోహిణి అనుకుంటూ ఉంటుంది, ఈ బాలు అసలు చెప్పిన మాట వినడు, ఈ అబ్బాయి ఏమో లెగడు, ఈ మనోజు నేనేం చేయాలని చెప్పేసి పాపం ఆ బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంది. అప్పుడు ఏంటమ్మా బ్యూటీ పార్లర్ అమ్మ ఓవర్ యాక్షన్ చేస్తున్నారా నిద్రపోయినట్టు, ఇప్పుడు ఈ వారమంతా ఈ బెడ్ నాది కదా, కాబట్టి మీరు మర్యాదగా బయటికి వెళ్తారా, మిమ్మల్ని లాక్కు వెళ్ళి బయటేసేయమంటారా వీడిని మనోజ్ గారిని అని చెప్పేసి బాలు కోపడుతూ ఉంటే ఇంకా అప్పుడే వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు, ఒరే వాడు నిజంగానే అలసిపోయి పడుకొని ఉన్నట్టున్నాడు రా మనోజు, కాబట్టి నేను మీ అమ్మ వెళ్ళి హాల్లో పడుకుంటాం, మీ ఇద్దరు నువ్వు మీనా వచ్చి మా బెడ్రూమ్లో పడుకోండి అనేసి అనగానే ఇంకా వెంటనే బాలు వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది, ఇప్పుడు కళ్ళు కాళ్ళు చల్లబడ్డాయ్యా బాలు, ఇంకా మీ నాన్ని అలాగే నన్ను బయట వేస్తున్నారు కదా, ఈ ఏజ్లో మేము కింద పడుకోవాలా, అది ఇది అని చెప్పేసి ఆవిడ కూడా అంటూ ఉంటే ఈలోపే మీనా అంటూ ఉంటుంది, ఏమండి మనమేమి ఎవరి రూముల్లో పడుకోవాల్సిన పని లేదు, మనం పైకి వెళ్ళి పడుకుందాం రండి అని చెప్పేసి మీనా బాలు చక్కగా దుపటి దిండు సంకకేసుకొని డాబా పైకి వెళ్ళిపోతారనమాట పడుకోవటానికి. ఇంకా రోహిణి అలాగే చూస్తూ ఉంటుంది కదా, అప్పుడే వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుంది, ఆ బాలుగాడే చెప్పాడు కదా మేము పైకి వెళ్ళి పడుకుంటాము అని చెప్పేసి వాళ్ళే పైకి వెళ్ళి పడుకుంటారులే, నువ్వు ప్రశాంతంగా పడుకోండి మీ ఇద్దరు అని చెప్పేసిన వెంటనే రోహిణి డోర్ వేసేసుకుని తను పడుకోవటానికి వస్తుంది. ఇంకా బాలు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ బెడ్రూమ్కి వెళ్ళిపోతారు, శృతి రవి వాళ్ళ బెడ్రూమ్కి వెళ్ళిపోతారు. పాపం మిగిలింది మీనా బాలుయే కదా, ఇంకా డాబా పైన పడుకుంటారనమాట. అప్పుడే బాలుకి ఫోన్ వస్తే మాట్లాడుకుంటూ ఉంటాడు, ఎవరో కార్ బుక్ చేసుకుంటున్నారు, వేరే చోటకి ఏదో వెళ్ళాలి, రేపొద్దున పలానా టైంకి రమ్మని బాలుకి చెప్తుంటారనమాట. ఇంకా మీనా పాపం నిద్ర పట్టక అలాగే చూస్తూ ఉంటే అప్పుడు బాలు అంటూ ఉంటాడు, ఏంటి మీనా బాధగా ఉందా, ఈ వారం అంతా మన బెడ్రూమ్ అది నానమ్మ చెప్పి వెళ్ళింది కదా, వారం మనల్ని వాడుకోండి వారం వాళ్ళు వాడుకుంటారు అనేసి, కాకపోతే ఆ లక్షలు మింగినోడు చూసావా ఎలా చేస్తున్నాడో అది ఇది అని చెప్పేసి మీనాతో చెప్తూ ఉంటే అప్పుడు మీనా అంటూ ఉంటుంది, వాళ్ళనే పడుకోనియండి, మహా అయితే ఆ రూమ్లో ఏముంది, మెత్తటి పరుపు ఫ్యాను ఏసీయే కదా, ఇక్కడ చూడండి ఆకాశము నక్షత్రాలు, మీరు ఇంత హాయైన ప్లేస్లో పడుకోకుండా ఎందుకండి ఆ డబ్బా లాంటి రూమ్లో, నాకు ఇక్కడే బాగుంది, ఏదైనా సరే మనం ఏసీలో ఫ్యాన్ గాలిలో పడుకుంటేనే కాదు, మనకు మనసుకు నచ్చిన చోట మన మనసుకు నచ్చిన మనిషితో పడుకుంటే ఆ నిద్ర వేరుగా ఉంటుంది కాబట్టి నేనేం ఫీల్ అవ్వట్లేదు, మీరు కూడా రండి పడుకోండి హ్యాపీగా అని చెప్పేసి బాలుకి నచ్చజెప్పి మొత్తానికి పడుకుంటారమ్మయ్య. తెల్లారిపోతుంది. ఇంకా తెల్లారిపోయిన తర్వాత మీనా ఎప్పట్లాగే కాఫీ తీసుకొని వచ్చి వాళ్ళ అత్తయ్యకి మామయ్యకి ఇస్తుందన్నమాట కింద. అప్పుడే ఇంకా వాళ్ళ అత్తయ్య అంటూ ఉంటుంది, మీనా ఇంకా మనోజ్కిను రోహిణికి పైకి వెళ్ళి వాళ్ళ బెడ్రూమ్లో ఇవ్వు కాఫీ అనగానే నేను ఇయ్యా అంటది మీనా. అదేంటి అంత నీకు బాగా ముదిరింది, నేను కాఫీ ఇవ్వను అంటావేంటి, నువ్వు వెళ్ళి వాళ్ళకి ఇవ్వు అనగానే, ఏమి మనోజ్కి పెళ్ళయింది, రోహిణి భార్య ఉంది కదా తను తీసుకెళ్తుందిలేండి, నేను మటుకు ఇవ్వను, బాలు నా భర్త కాబట్టి బాలుకి ఇస్తాను, మీరు మా అత్త మామయ్య కాబట్టి నేను ఇస్తాను, ఇంకా అలాగే శృతి రవి చిన్నోళ్ళు కాబట్టి ఇస్తాను, అంతేగాని మనోజ్ వాళ్ళకి మటుకు నేను ఇయ్య అనగానే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా వెంటనే బాలు వాళ్ళ అమ్మ చూసారా చూసారా దానికి ఎంత ముదిరిందో, నాకే ఎదురు చెప్తుంది అని చెప్పేసి బాలు వాళ్ళ నాన్న దగ్గర మీనా గురించి కంప్లైంట్ చేస్తుందన్నమాట. అప్పుడే బాలు వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు, అమ్మ మీనా ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు కరెక్ట్గా మాట్లాడావరా, నువ్వు మాట్లాడింది కరెక్ట్, నీకే నేను సపోర్టు అని చెప్పేసి బాలు వాళ్ళ నాన్న అనగానే ఇంకా బాలు వాళ్ళ అమ్మకు బాగా కోపం వస్తుందన్నమాట. ఇదేంటి వీళ్ళంతా ఒకటైపోయారు అనేసుకొని అనేలోపు ఈ లోపే గబగబా దిగేసి రోహిణి కిందకు వస్తుందన్నమాట. అప్పుడే బాలు వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటుంది రోహిణిని, అమ్మ రోహిణి మనోజ్ లేచాడా అనేసి అనగానే పాపం రోహిణి చెప్పాలి అనుకునే లోపే మళ్ళీ ఆవిడకి ఆవిడే అనుకుంటావో లేచి ఎప్పుడో షాపుకి వెళ్ళాలని రెడీ అయిపోయి ఉంటాడు కదా అనేసి అనేలోపు రోహిణి అంటూ ఉంటుంది, ఇప్పుడు పొద్దున్నుంచి 100 సార్లు లేపాను, ఇప్పటికి అసలు లెగను కూడా లెగలేదా ఆ మనోజు అని చెప్పేసి మనోజ్ గురించి వాళ్ళ అమ్మ దగ్గర చెప్తూ ఉంటే ఈలోపే శృతి రవి ఇద్దరు ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి బయలుదేరి వస్తారన్నమాట. ఇంకా అప్పుడే బాలు వాళ్ళ నాన్నగారు అంటూ ఉంటారు, చూసావా చిన్నవాళ్ళైనటువంటి శృతి రవి కూడా పొద్దు పొద్దున్నే నిద్ర లేచి ఆఫీస్కి వెళ్ళాలని గబగబా వచ్చారు, ఆ మనోజ్ గారు చూడు అసలు లేకకుండా పదండి వెళ్ళి లేపుదాం అని చెప్పేసి మనోజ్ దగ్గరికి వెళ్ళి ఓ అసలు ఏనుగును కానీ నిద్ర లేపినట్టుగా లేపుతూ ఉంటే ఆ మనోజ్ ఏమో ఉరకడు పలకడు అనమాట. ఒక్కరోజు షాపుకి వెళ్ళినందుకే అంతలా అలసిపోయి నిద్రపోతున్నట్టు ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటాడు. వీళ్ళందరూ మటుకు మనోజ్ని లేపుతూ ఉంటే పాపం ఇంకా ఈ మనోజ్ వాళ్ళ భార్య ఉంది కదా రోహిణికి సిగ్గులాగా అనిపిస్తుంది. ఇలా బద్దకస్తుడుగా ఉన్నాడు, ఈడేనేం షాప్ అమ్ముతాడు అది ఇది అని చెప్పేసి మనసులో తిట్టుకుంటూ ఉంటే బాలు మీనా ఈ బ్యాచ్ అంతా కూడా మనోజ్ని లేపుతూ ఉంటే ఈరోజు గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్ ఈ విధంగా ముగిసిందనమాట. మీకు సీరియల్ ఏ విధంగా అనిపించింది? బాగుంది, చక్కగా ఉంది, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాధేసేయండి. రేపు రాబోయే గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి. నమస్తే, బాయ్.